పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ఆకివీడిలో డ్వాక్రా యానిమేటర్ సుధా ఘరాణ మోసం ఐదు లక్షల రూపాయలు గ్రూపు సభ్యులకు తెలియకుండా కాజేసిన వాయినం వెలిగి చూసింది సుధా అనే యానిమేటర్ యూనియన్ బ్యాంక్ ద్వారా సుమారు నలభై డ్వాక్రా మహిళా సంఘాలకు లీడర్ గా పనిచేస్తుందని మూడవ నెలలో వాసవి గ్రూప్ కి ఐదు లక్షల రూపాయలు రుణం ఖాతాలో జమ అయింది ఈ నేపథ్యంలో యానిమేటర్ సుధా గ్రూపు సభ్యులకు తెలియజేయకుండా ఆ ఐదు లక్షల రూపాయలను కాజేసిందని విషయం తెలుసుకున్న బాధితులు లబోదిబోమంటూ తమకు న్యాయం చేయాలంటూ మీడియాను ఆశ్రయించారు యానమేటర్ సుధాపై తగు చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు మ్యారేజ్ మాది ఆత్మీడి గ్రామం అండి మా మాది డోక్రా గ్రూప్ వాసిని గ్రూప్ అండి గ్రూప్ పేరు ఉంది మాది యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంటుంది అండి మాది గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి గ్రూపు రన్ అవుతుంది మా యానిమేటర్ పేరు సుధా అండి వాళ్ళ అమ్మ అంతకుముందు చేసేది తర్వాత ఈఎంఐ హ్యాండ్ అవుట్ చేస్తే ఈఎంఐ మా గ్రూప్కి సంబంధించినవన్నీ లావాదేవీలన్నీ చూస్తుంది ఇరవై సంవత్సరాల నుంచి బాగానే చేస్తున్నారు కానీ ఈ మధ్యన మాకు మార్చి నెలలో ఐదు లక్షల రూపాయలు మాకు పడిందండి సిసిఎల్లోను అయితే మార్చి నెలలో పడింది మాకు ఎవరికీ తెలియదు మాకు అక్టోబర్ నెలలో తెలిసింది ఇలా పడింది అక్క అని చెప్పింది అంటే పది మందిని కనుక్కొని నేను చెప్తానమ్మా అని అంటే మీకు వద్దంటే వెనక్కి ఏం చేస్తానక్క అని చెప్పింది సరే మేము కనుక్కుని చెప్తామన్నాము తర్వాత ఒక పది రోజుల క్రితం వచ్చి అక్క మీకు కావాలి అంటే వేయించేస్తాను అని చెప్పింది సరే అలాగే అని అన్నాము అని ఒప్పుకున్న తర్వాత మరి తర్వాత ఇప్పటి నుంచి లేదు మళ్ళీ అమ్మాయి అడ్రస్ లేదు ఫోన్ చేస్తే వేయిస్తానక్క వేయిస్తానక్క అని చెప్తుంది కానీ ఏం సమాధానం చెప్పట్లేదు ఈరోజు తెలిసిందనమాట బ్యాంక్ వెళ్ళి అడిగితే మా ఒక మెంబర్ గారు వెళ్ళి అడిగారు బ్యాంక్ వెళ్ళి నాకు తనకి అవసరం ఉందో యాభై వేల అవసరం ఉండి వెళ్ళి అడిగితే లేదమ్మా మీ అకౌంట్లో లేవు వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి అని చెప్పారు చెప్తే సార్ మీ స్టే ఏంటి ఏమైంది అని అడిగితే బయటకి వచ్చి అడిగితే ఇట్లా స్కామ్ జరిగింది మరి బ్యాంకులోనూ ఆ అమ్మాయి ద్వారాను అని చెప్పారు ఎలాగైనా సరే మా మా డబ్బులు మాకు రికవరీ ఇచ్చేయండి మా గ్రూప్లో చాలా కాయ కష్టం చేసుకుని ఎలాగలా పాపం కూడబెట్టుకుని డబ్బులు ఇచ్చేవారు నేను లీడర్గా నేను అందరి దగ్గర కలెక్ట్ చేసేదాన్ని మా వాళ్ళందరూ కూడా కరెక్ట్ టైంకి ఇచ్చేసేవారు ఎంత వాళ్ళకి ఎంత కష్టాలు ఉన్నా కానీ తీసుకొచ్చి డబ్బులు నాకు ఇచ్చేసేవారు నేను ఖచ్చితంగా నేనే కట్టేదాన్ని బ్యాంకు పర్ఫెక్ట్గా ఉంది బ్యాంక్ స్టేట్మెంట్ అవసరమైతే చూపిస్తాము బ్యాంక్ ఎస్టిమెంట్ కరెక్ట్గా ఉంది ఎలాగైనా సరే మా మా డబ్బులు మాకు ఇప్పించండి